తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం నెల్లపల్లి, రెట్టపల్లి, ముత్యాలపాడు, పారిచెర్లవారిపాలెం, తిప్పగుంటపాలెం పంచాయతీల రచ్చబండ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ చిల్లకూరు మండల అధ్యక్షులు ఎద్దల మధుసూదన్ రెడ్డి గారు, సెక్షన్ సభ్యులు వేమారెడ్డి కుమారస్వామి రెడ్డి గారు, ఓడూరు బాలకృష్ణారెడ్డి గారు, ఎల్లా శ్రీనివాసులు రెడ్డి గారు, నందవరం సుబ్బారావు గారు, సనత్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి, ఇస్మాయిల్, ప్రణీత్ రెడ్డి గారు, చెన్నవరపు కిషోర్ గారు, సునీల్ రెడ్డి గారు, నక్కా మల్లికార్జున గారు, గడ్డం రాజేష్ గారు తదితర నాయకులు, అనుబంధ సంస్థల నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మా ప్రీతం నాయకులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు పేదలకు, పల్లె వాసులకు, మధ్యతరగతి కుటుంబీకులకు, బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి అందరికి కూడా భావితరాల భవిష్యత్తు కోసం ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం 17 కాలేజీలు సాధించుకొని వస్తే మరి చంద్రబాబు నాయుడు గారు కుంటి సాకులు చెప్తూ ఒక సంవత్సరంలోనే 2,15,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈరోజు 6,000 కోట్లు ఉంటే అన్ని మెడికల్ కాలేజీలు తరతరాలకి, భావి తరాలకి కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. ఎప్పుడో స్వతంత్రం రాకముందు వైజాగ్లో 2023లో మరి హాస్పిటల్, గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్ ఉంటే కేజీబీ హాస్పిటల్ ఈరోజు ఎంత డెవలప్ అయింది, ఎంతమంది వేలాది లక్షలాది మంది ప్రజలు ఆరోగ్యంతో బయటకు వస్తున్నారు అనే తరతరాలకు సంబంధించినటువంటి భవితని కాల రాసేస్తున్నారు. 17 కాలేజీలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎంతో గొప్ప వాతావరణం పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. వైద్యం చేతులు ఊపుకుంటూ పోయి చేతులు ఊపుకుంటూ బయటకు వస్తారు, జోబీలు చిల్లులు పడవు. అది ఒక పక్క, ఆరోగ్యం ఒక పక్క బ్రహ్మాండంగా ఉంటుంది. అదే రకంగా భావితరాల భవిష్యత్తు కూడా గొప్పగా ఉండిపోతుంది. మరి దాదాపు 17 కాలేజీలకి మరి సంవత్సరానికి సంవత్సరానికి పెంచుకుంటూ పోతే దాదాపు 3,500 మెడికల్ సీట్లు వచ్చే అవకాశం ఉంది.
అన్నా పాచిరిపాలెం పెట్టాలి
ఇంకా కూడా వాతావరణం బాగుండే మరి అక్కడ ఉన్నటువంటి అకామిడేషన్ అవన్నీ సర్వీసులు చూపించగలిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇంప్రెస్ ఇంకా సీట్లు పెంచేదానికి వాతావరణం ఉంటుంది.
కాదన్నా.
ఒక్క మెడికల్ కాలేజ్ వస్తే ఇంచుమించు 100 మంది ఉద్యోగాలు వస్తుంది.
ప్రత్యక్షంగా, పరోక్షంగా అయితే 10,000 మంది దాని మీద ఆధారపడి బతికే వాతావరణం ఉంటుంది. ఈ మంచి ఇట్లాంటి వాతావరణం ప్రభుత్వం అంటే ప్రజల హక్కుగా భావిస్తారు. అలా కాకుండా ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేస్తే ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏ రకంగా ఉన్నాయనేది అందరూ అర్థం చేసుకుంటున్నారు. అందుకే ఈరోజు ఇంత వర్షంలో కూడా మరి ఆయన తలపెట్టినటువంటి కార్యక్రమం దిగ్విజయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరూ కూడా తటస్థులు కావచ్చు, పార్టీ అభిమానులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు, పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా ఇది చాలా అన్యాయం, అమానుష్యం అని చెప్పి మాట్లాడుకుంటూ ఈరోజు ఆయన తలపెట్టిన ఈ ఉద్యమానికి మేమంతా ఉన్నామనే ఉద్దేశంతో మరి ఇంత వర్షంలో కూడా మరి వాళ్ళంతా వచ్చి సంతకాలు పెట్టేదానికి మా కోసం వేచి చూడడం అనేది ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎంత నిజాయితీ ఉంది, ఎంత భావితరాల భవిష్యత్తు దాగుంది అనేది స్పష్టమవుతుంది. ఈ సందర్భంగా వారికి ఒకటే చెప్తున్నాము, చంద్రబాబు గారి నాయుడికి ప్రజలను మోసం చేయడమే తెలుసు కానీ పేద ప్రజలను ఆదుకునే విషయంలో ఆయన ఎప్పుడూ ద్వంద్వ వైఖరి అవలంబిస్తారు. ఈరోజు ప్రభుత్వానికి సంబంధించిన హాస్పిటల్ డాక్టర్లంతా వాళ్ళ ప్రమోషన్ లేదు, సర్వీసులు సరిగా సర్వీసు కోటాలో వాళ్ళకి పీజీలు లేవు, ఉద్యోగాలు లేవు అనే ఉద్దేశంతో వాళ్ళు స్ట్రైక్ చేస్తూ ఉంటే కనీసం నిమ్మకు నీరు ఎత్తినట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈరోజు చదువుకున్న పిల్లకాయలందరినీ రెసిడెంట్ డాక్టర్లుగా వేసేసి కాలం గడుపుతుంది. డాక్టర్ల ప్రొఫెషన్ వాళ్ళు వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా స్ట్రైక్లో పాల్గొంటే అగంత గోచరం అయిపోతుంది ఆరోగ్యం అనేది. కాబట్టి ఇంత నిమ్మకు నీరుతున్నటువంటి ప్రభుత్వం కరెక్ట్ కాదు. మళ్ళా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడెప్పుడు మరి ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు అనే ఆతృతతో ఈ 1.5 సంవత్సరంలోనే ఇంత వ్యతిరేక సంపాదించుకోవడం కరెక్ట్ కాదు. అదే రకం ప్రతి విషయం కూడా ప్రైవేటుకి దోచిపెట్టాలి, ప్రభుత్వం ప్రైవేట్ అంటే ప్రైవేటే ముద్దన్నట్టుగా మరి ప్రభుత్వ నేత అయినటువంటి చంద్రబాబు గారు చేయడం అనేది దారుణమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు వర్షంలో కూడా నర్సీపట్నంలో మరి ఏ రకంగా ప్రోగ్రాం పెట్టారో ఆయన స్ఫూర్తిదాయకంగా ఈరోజు మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా పట్టుదలతో వర్షం వచ్చినా సరే ఆయన మనకిచ్చిన బాధ్యతని కోటి సంతకాల్లో మన భాగాన్ని మనం పరిపూర్ణంగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ప్రజలందరూ గమనించవలసిందిగా భావితరాల భవిష్యత్తుతో పాటు భావితరాల ఆరోగ్యం కూడా ముడిపడి ఉంది. ఈ కాలేజీ వ్యవహారంలో అన్నీ అప్పలంగా మరి దోచిపెట్టాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి 2021 నుంచి 2024 లోపలే 5 కాలేజీలు దిగ్విజయంగా పూర్తి చేశారు. 2 కాలేజీలు అడిషనల్గా పులివెందుల, పాడేరు మొదటి సంవత్సరానికి అడ్మిషన్కి మరి వాతావరణం సృష్టిస్తే మొదటి సంవత్సరం జాయిన్ అయ్యేదానికి ఒక మంచి వాతావరణం తీసుకొస్తే ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మాకు వద్దు కాలేజ్ సీట్లు అనే మరి తిరిగి రాసి ఇవ్వడం అంటే వాళ్ళకి ఏ రకమైన బాధ్యత ఉంది? పేద ప్రజలంటే వాళ్ళకి లెక్కలేని విధం కనబడుతుంది. ఇట్లాంటి ఈ బాధ్యత లేనటువంటి ప్రభుత్వానికి మెడలు వంచి ఈ ఉద్యమం ద్వారా మరి వెనక్కి తీసుకురావడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ మా కార్యకర్తలకు, తటస్థులకు అందరూ.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ సోదరులు మెరిగ మురళీధర్ గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో భాగంగా రచ్చబండ కార్యక్రమానికి నెలబల్లి రట్టపల్లి గ్రామంలో మనందరం ఇక్కడ సమావేశమైనాము. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు ఉచిత వైద్యం అందే విధంగా వారు 17 మెడికల్ కాలేజీలకి ఒక్కసారి వారు ప్రారంభించి వాటిలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 6 మెడికల్ కాలేజీలని పూర్తి చేసి ప్రారంభించడం కూడా జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మెడికల్ కాలేజీ 11 మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసేదానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తుండగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణలో ప్రజా ఉద్యమంలో భాగంగా ఈరోజు మనం ఈ రచ్చబండ కార్యక్రమం అయితేనేమి సంతకాల సేకరణలో భాగంగా ఇక్కడ మనం అందరూ సమావేశం అవ్వటం జరిగింది.
వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కాదు, మన పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ చెందినటువంటి ఈ కార్యక్రమం. దానికి వేరే కారణం ఏం లేకపోలేదు. ఈరోజు మీలో ఒక బిడ్డ డాక్టర్ కావాలని ఒక మంచి ఉద్దేశం ఉండి ఈ ఎంట్రన్స్ రాసినప్పుడు మంచి మెరిట్ వస్తే గవర్నమెంట్ కాలేజీలో చదివించుకోవాలి, దాంట్లో సీటు వస్తే ఉచితంగా వస్తుంది. లేదంటే ప్రైవేట్ పరం చేస్తే వాడు కోటి చెప్పినా మనం కట్టాలా, 50 లక్షల రూపాయలు చెప్పినా మనం డబ్బులు కట్టాలా. స్తోమత ఉన్నోడు డబ్బులు కడతాడు, స్తోమత లేనోడు డబ్బులు కట్టే పరిస్థితి లేదు. కాబట్టి మన కుటుంబంలో ఒక మన బిడ్డ డాక్టర్ అయ్యే అవకాశం కోల్పోయే విధంగా మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పూనుకున్నాడు. కాబట్టి దానికి వ్యతిరేకంగా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయకూడదు, గవర్నమెంట్లోనే ఉండాలి, అవి పేద బలహీన వర్గ బిడ్డలు ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని చెప్పి ఆ రోజు ముందు చూపుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. దానికి వ్యతిరేకంగానే ఈరోజు ఆయన చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేశాడు. అది మంచి పద్ధతి కాదు. మా అంత పేదలను దృష్టిలో ఉంచుకొని ఆ కాలేజీల్ని గవర్నమెంట్లోనే ఉంచాలని చెప్పి ఆ ఉద్దేశం కోసం ఈరోజు ప్రజల ద్వారా సంతకాలు సేకరణ చేసి కోటి సంతకాలు చేయించి గవర్నర్ గారికి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావున నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి, వారి సతీమణి శ్రీమతి దువ్వూరు అనిత గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి, వారి సతీమణి పొక్కాలి శ్రీలక్ష్మి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.